హాయ్ అండి, మనకి 45 days beginners course new batch అయితే మరలా స్టార్ట్ అవుతుంది. మన క్లాస్లో జాయిన్ అయ్యి నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా బాగా నచ్చే కోర్స్ అన్నమాట. ఆల్రెడీ మన కోర్స్ నేర్చుకున్న వాళ్ళకైతే కనుక ఫుల్ హ్యాపీ. నార్మల్గా ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడైతే కనుక కరెక్ట్గానే వస్తుందా, అసలు నిజంగానే చెప్తున్నారా, కరెక్టేనా లేకపోతే ఫేకా, ఎలా నమ్ముతాము Online లో, ఇలా బోల్డ్ డౌట్స్ ఉంటాయి. కానీ క్లాస్కి జాయిన్ అయ్యి ట్రస్ట్తో క్లాస్కి జాయిన్ అయ్యి ప్రతిరోజు ప్రాక్టీస్ చేసి నేర్చుకున్న తర్వాత అయితే సూపర్ అండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా ఇంత బాగా Online లో నేర్చుకోవచ్చా అని. ఇప్పుడైతే మనకి 45 days beginners batch new batch start అవుతుంది. అలానే ఇంకా లాస్ట్ 2 days మాత్రమే ఉంది మన న్యూ బ్యాచ్కి ఎన్రోల్ చేసుకోవడానికి. ఒకవేళ మీరు కనుక ఇంట్లోనే కూర్చొని ఇంకా సరే జాయిన్ అవుదామా చూద్దామా అనుకున్న వాళ్ళైతే కనుక లేట్ చేయకుండా వెంటనే మన ఈ న్యూ బ్యాచ్కి జాయిన్ అవ్వండి. ఫుల్ వీడియో ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో ఇచ్చాను. క్లాస్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి ముద్రా ఫ్యాషన్ స్టూడియో అని యాప్ ఉంటుంది. యాప్ త్రూ ఫస్ట్ అయితే యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో 45 days beginners course అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసి దానిలోనే మీకు పేమెంట్ ఆప్షన్స్ కూడా వస్తుంది. పేమెంట్ చేసి క్లాస్కి ఎన్రోల్ చేసుకున్నారు అంటే మిగిలిన డీటెయిల్స్ మొత్తం అంతా క్లాస్ ఎలా వస్తుంది, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇప్పుడు మనకి ఈ రోజుతోటి 45 days beginners course already join అయిన వాళ్ళ బ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ ఫీడ్బ్యాక్ అంటే క్లాస్కి ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఇప్పుడు మీకు లాగానే వాళ్ళు కూడా బోల్డ్ డౌట్స్ అడిగి ఉన్నారు. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు, మొత్తం కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా చెప్పారు, ఎలా ఉంది అనేది ఇప్పుడైతే ప్లే అవుతుంది చూడండి. ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ మీకు చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఓకే నేర్చుకోవచ్చు అని చెప్పి ఇంకా కాన్ఫిడెంట్ అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడైతే అప్లై అవుతున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ విందాము. అలానే లేట్ చేయకుండా వెంటనే మన ఈ కోర్స్కి జాయిన్ అవ్వండి. ఇంకా లాస్ట్ 2 days మాత్రమే ఉంటుంది మన కోర్స్కి జాయిన్ అవ్వడానికి.
Hi ma'am.
Hi అండి.
చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. ఈ 45 days సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను మ్యామ్.
ఓ సూపర్ అండి, కంగ్రాట్స్.
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చాలా మిస్టేక్స్ ఉన్నాయి, అన్ని కవర్ చేస్తూ కవర్ చేస్తూ ఒక్కొక్కటి స్టిచ్ చేయడము, క్లాసెస్ వినడము, అన్ని దాన్ని బట్టి ఇప్పుడు బాగా కవర్ అయింది మ్యామ్.
ఓ సూపర్.
ఫస్ట్ జాయిన్ అవుతానంటే హస్బెండ్ వాళ్ళంతా వద్దు వద్దు అని చెప్పారు మ్యామ్. ఇద్దరు కిడ్స్ ఉన్నారు, వద్దు మేనేజ్ చేయలేవు అని చెప్పారు. అలాగే క్లాసెస్ కోసం అని కొంచెం వర్క్, ఇంటి వర్క్ పక్కకు పెట్టి క్లాస్ వర్క్ ఫస్ట్ కంప్లీట్ చేశాను మ్యామ్. ఫస్ట్ dress వేసుకున్న తర్వాత, స్టిచ్ చేసిన తర్వాత అమ్మ వాళ్ళకి ఇట్లా రిలేటివ్స్ కి వీడియో కాల్ చేసి చూపించాను మ్యామ్. చూపించిన తర్వాత వాళ్ళంతా హ్యాపీ ఫీల్ అయ్యారు మ్యామ్. నేను హస్బెండ్ అడిగాను, వాళ్ళంతా హ్యాపీ ఫీల్ అయ్యారు, <laughs> నువ్వేం చెప్పలేదు అని అడిగాను మ్యామ్. అంటే నాకు ఇంకా హ్యాపీ ఉంది, నేను షేర్ చేయలేకపోతున్నాను అని చెప్పారు మ్యామ్.
ఓ.
మొత్తానికి తను కూడా ఫుల్ హ్యాపీ మ్యామ్. ఫస్ట్ వద్దన్నాడు, నువ్వు జాయిన్ అయిందే బెటర్, కనీసం నీ వరకు నువ్వు స్టిచ్ చేసుకోగలవు పిల్లల వరకు అన్నట్టు తను చెప్పారు మ్యామ్.
చాలా సంతోషం అండి. చాలా
చాలా happy ma'am.
Hi ma'am, బాగున్నారా?
happy అండి. బాగున్నానండి.
మ్యామ్ చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. అన్ని బాగానే సక్సెస్ఫుల్ గా నేర్చుకున్నాను మ్యామ్. అన్ని పర్ఫెక్ట్ గా వచ్చాయి మ్యామ్. స్టిచ్ చేసిన అన్ని వేసుకుని చూస్తే బాగుంది బాగుంది అన్నారు అన్ని మ్యామ్.
మనము కట్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత వేసుకున్నప్పుడు మనకే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది.
మ్యామ్.
కానీ ఇంకా ఎవరైనా ఒకరిద్దరు కనుక అబ్బా సూపర్ గా కుట్టావంటే ఇక ఆనందమే వేరు.
అవును మ్యామ్. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది అన్నారు మ్యామ్, రికార్డెడ్ వీడియోస్ లో ఎలా నేర్చుకుంటారు, లైవ్ వీడియోస్ అయితే బాగుంటది అని అన్నారు. కానీ రికార్డెడ్ వీడియోస్ లో కూడా అన్ని టిప్స్ అన్ని బాగా చెప్తున్నారు అని నేను చెప్పాను మ్యామ్.
షూర్ గా.
అన్ని పర్ఫెక్ట్ వచ్చాయి మ్యామ్. చాలా బాగా నేర్చుకున్నాను. Thank you so much ma'am.
Okay అండి, చాలా happy.
Hi ma'am, good morning madam.
hi అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
వెరీ వెరీ చాలా హ్యాపీగా ఉంది మేడం. అసలు ఫస్ట్ అయితే బేసిక్స్ కూడా తెలీదు, కానీ మీరు క్లాస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతి వీడియో పెట్టడం, దాన్ని మీరు టైం ఇవ్వడం చాలా బాగా వచ్చాయి మేడం. blouse కానీ dress కానీ, మా పాప అయితే ఆ లంగా జాకెట్ ఇప్పటికి ఒక 5 టైమ్స్ అయినా వేసి ఉంటది. <laughs> ప్రతి పండక్కి అదే వేసింది మేడం. ఇప్పుడు న్యూగా వచ్చిన వినాయక చవితి కానీ రాఖీ కానీ ఏదవనియండి, మమ్మీ నువ్వు కుట్టింది చాలా బాగుంది మమ్మీ, చాలా బాగుంది మమ్మీ అని ఒక 5 టైమ్స్ అదే వేసింది ఇంతవరకు. <laughs> చాలా హ్యాపీ అనిపించింది మేడం.
చందన గారు చెప్పండి.
Hi madam.
Hi అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
<chuckles> యాహ్! అంటే నాది ఇదే ఫస్ట్ క్లాస్. నేను ఇంతవరకు tailoring అనేది నేర్చుకోలేదు. I don't know any basics also. Me class join అయిన మీట ఆమిట కొన్ని దినాలు గ్యాప్ ఇచ్చారు కదా! మిషన్ కొనుక్కునేదానికి. అప్పుడు పై మిషన్ కొనుక్కొని వచ్చింది. అప్పుడే షురూ చేసింది. మా అత్తగారు వండుకొని చెప్పారు, లేదు లేదు నార్మల్ గా 3 months అవుతుంది blouse కుట్టేది అంతా అన్నారు. స్టార్టింగ్ లోనే. ఫస్ట్ blouse కుట్టిన తక్షణం అంత జల్దీ కుట్టేసావా అన్నారు. ఎలా అంటే అందరూ హెమ్మింగ్ అలాగే చెప్తారు కదా, ఇవంతా లేదు, డైరెక్ట్ blouse కుట్టేసావా, అదేలాగా అదేలాగా, అది online లో వేరే నేర్చుకున్నావా, how come అని అంతా అడిగారు అనమాట. అది అయిన ఇంకా తిరగా డ్రెస్సులు చెప్పించారు కదా, డ్రెస్సులు అంతా కుట్టాను, అందరికి బాగా నచ్చింది. ఎన్నో జనాలు అడిగారు కూడా, అదెలాగా online లో నేర్చుకుంటున్నావు, నాకు కొంచెం చెప్పు యా క్లాసెస్ ఏమి అని వాళ్ళకి చెప్పాను. I'm sure వాళ్ళు కూడా జాయిన్ అవుతారు అని చెప్పారు. నాకు చాలా ఖుషి అయ్యింది. అంటే I never expected నేను కూడా కుట్టగలనా అనేది I never expected.
స్టార్టింగ్ క్లాసెస్ లో కూడా మీరు చెప్తున్నారు కదా, ఓకే సిజర్స్ పెట్టుకునే దగ్గరికి నాకు చెయ్యి షేక్ అవుతుంది, I mean <laughs> tension అలాగా. ఫస్ట్ ఒక రెండు blouse లైన్ పెట్టా, ఓకే నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే నేను కూడా కుట్టచ్చు అని. But it's very helpful, thank you so much. అంటే it's not just you're helping many people madam. I'm so happy ఇలా చేస్తుండేదానికి మీరు. It's not easy అందరికీ చేసేదానికి ఇలాగా క్లాసెస్.
చాలా హ్యాపీ అండి మొత్తానికి.
అండ్ ఇంకొకటి ఏమంటే నా జతలో మా హస్బెండ్ కూడా ఫుల్ ఎగ్జైట్ అయిపోయారు, ఓ ఇవాళ ఏం కుడుతున్నావు, what are you doing this day. So వాళ్ళు కూడా హీస్ ఆల్సో వెరీ హ్యాపీ, ఇంట్లో అందరూ హ్యాపీ ఇలా కోర్స్ నేర్చుకుంటున్నాను అని. And I'm sure many people ask me yeah course ఏమి అని, నేను చెప్పాను they will be soon joining your classes for sure. <laughs> ఎలా అంటే అంత బాగా ఫినిషింగ్ వచ్చింది కూడా, they like it అంత.
ఓకే అండి, చాలా చాలా happy.
Thank you ma'am, thank you so much.
Chandana గారు, Chandana గారు చెప్పండి.
Hello ma'am. Hi. Yeah, నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
Ma'am, first of all thank you. చాలా బాగా చెప్పారు మ్యామ్, మంచిగా అర్థమయ్యేలాగా. నావి కొంచెం ఒక 3 to 4 pending ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాను. నిన్ననే కాలర్ నెక్ కుట్టాను, చాలా పర్ఫెక్ట్ వచ్చింది మ్యామ్. కాలర్ అవనివ్వండి, ఫిట్టింగ్ చాలా బాగా వచ్చినాయి. ఓకే మ్యామ్, ఓవరాల్ గా మాత్రం చాలా హ్యాపీ మ్యామ్, చాలా హెల్ప్ అయింది.
ఓ చాలా సంతోషం అండి. ఓకే అండి చందన గారు.
Thank you ma'am.
Okay అండి. పూర్ణిమ గారు, మీది నెట్వర్క్ ప్రాబ్లం అనుకుంటాను, వాయిస్ అసలు వినిపించట్లేదండి.
ఓకే. నేను విలేజ్కి వచ్చాను మేడం, అందుకే వినిపించట్లేదేమో.
ఓకే.
అంటే ఇలా ఎమర్జెన్సీగా ఇంటికి రావటం వల్ల నేను last collar neck blouse, next boat neck blouse కూడా కట్ చేయడం కానీ కుట్టడం కానీ చేయలేదు. ఇంకో 10 days పడుతుంది వెళ్ళటానికి. అన్నిటికన్నా నేను బాగా చాలా బాగా స్టిచ్ చేసి చాలా సాటిస్ఫై అయింది మాత్రం పిల్లల లంగా జాకెట్లు మ్యామ్. అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే, యాక్చువల్లీ నాకు చిన్న పాప 2 years పాప, నెక్స్ట్ పెద్ద పాప 8 years. వాళ్ళిద్దరికి లంగా జాకెట్ కుట్టి కృష్ణాష్టకం వేసాను మ్యామ్. మా మమ్మీ అలా అయితే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారంటే, ఎంత బాగా అసలు చాలా ఎంత నిజంగా గంగోత్రి స్టైల్లో వచ్చింది మ్యామ్. మేము పెట్టాను ఎల్లో కలర్ది, మీరు కూడా చాలా బాగుందని చెప్పారు. అంటే మా కిందనే tailoring బొటిక్ ఉంది, వాళ్ళ దగ్గర నేను నాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళ దగ్గర క్లాత్లు తెచ్చుకునేదాన్ని. ఇంత అంటే చిన్న పాప కదా నాకు 2 years, తనకు ఒక హాఫ్ మీటర్ తెచ్చుకునేదాన్ని. ఏం చేస్తున్నావు ఇంత చిన్న చిన్నవి తీసుకెళ్ళి అవన్నీ అని అడిగేవాళ్ళు. ఇలా పాపకి ఇలా స్టూడియోలో జాయిన్ అంటే అవుతుందా వీడియోస్ లో వస్తుందా రాలేదంటే మా పెద్ద పాప కుట్టింది చూపించాను. తను అన్నారు, నేను ఇలా కుట్టడానికి ఓన్లీ కుట్టడానికి 1800 నేను ఛార్జ్ చేస్తాను, ఫినిషింగ్ అది ఎంత బాగా ఇచ్చారు, ఓన్లీ వీడియోస్ చూసి కుట్టడం అంటే చాలా గ్రేట్ అని చెప్పారు. ఇప్పుడు అదైతే ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందంటే మ్యామ్, నేను బయట కుట్టుకున్నా కూడా ఎవరు నాకు అంత కాళ్ళ దగ్గర అంత చుడీరా రాలేదు.
చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎంత ఈజీగా అంటే అంత చాలా ఈజీగా, 1 అవర్ కూడా టైం పట్టలేదు మేడం. చాలా ఫాస్ట్ గా కుట్టేశాను. నాకైతే ఎంత ఫాస్ట్ అంటే నిజంగా చెప్పాలంటే నార్మల్ ప్యాంట్ కన్నా చుడీ ప్యాంటే ఫాస్ట్ గా కుట్టేశాను. అంటే ఇప్పుడు ఏదైనా
అవును, కొంచెం దాన్ని అర్థం చేసుకుంటే చాలా ఈజీ అండి.
చాలా అంటే నార్మల్ గా ఎవరు ఇప్పుడైతే మన క్లాస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఈజీగా హాఫ్ అన్ అవర్ లో కూడా కుట్టేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎంత బాగా బ్లౌజెస్ చూస్తున్నాం కదా, మంచిగా ఫినిషింగ్ కూడా ఇస్తున్నారు అందరూ. అండ్ చాలా బాగుంది మ్యామ్ క్లాసెస్. ఈ 2-3 డేస్ లో అయిపోతుంది. మా పాప కూడా, చిన్న పాప కూడా అయిపోద్దేమో కొన్ని రోజుల్లో tailoring నేర్చుకొని మంచి డిజైనర్. ఖాళీ టైంలో ఉంటే చాలు టేప్ పట్టుకొని ఏమో ఈ చాక్ ఉంటది కదా, చాక్ తో ఒక క్లాత్ తీసుకుని దాన్ని గీసేయడం అవన్నీ చేస్తూ ఉంటది. ఒక ఫొటోస్ కూడా ఉన్నాయి. Thank you ma'am, చాలా బాగా నేర్పించినందుకు very much. Thank you very much.
Purnima గారు చాలా హ్యాపీగా ఉంది.
Thank you very much ma'am.
Okay అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మాది భద్రాచలం అండి. అయితే చాలా ముందు డ్రెస్సులు కుట్టడం అయితే కొంచెం వచ్చనమాట నాకు. కానీ ఇంకా జాకెట్లు కుట్టడం అది ఇంకా రాదనమాట. మా అమ్మగారు, మా అత్తయ్య అందరూ టైలర్స్ అయినా కానీ వాళ్ళ దగ్గర కూడా నేర్చుకోలేదండి. ఈ ఇంట్రెస్ట్ అయినా కానీ బయటికి ఇవ్వాలంటే మా అమ్మ కాలం అయింది అనుకోండి, ఇంకా పెద్దళ్ళు అయిపోయారు కదా, వాళ్ళు కుట్టలేని పరిస్థితి. అందుకని చెప్పేసి నేర్చుకోవాలని అప్పుడే లాస్ట్ టైం ఎప్పుడో ఒకసారి రెన్యువల్ చేంజ్ చేసుకుందామని చూశానండి. వద్దు అనుకుని మళ్ళీ ఆగిపోయాను. ఒకసారి అందరూ అదే స్టూడెంట్స్ వీడియో రివ్యూస్ పెట్టారు కదా, అది చూశాను. బాగుంది, అందరూ కూడా చెప్తున్నారు, నిజమా కాదా అనే డౌట్ అండి. యూట్యూబ్ లో చూసామంటే నిజమా కాదన్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అప్పుడు బాగానే ఉంది, ఒకసారి ఫోన్లే చూద్దాం, పోయే నిజంగా ఏమనుకున్నాను, డబ్బుల గురించి కాదు, పోతే పోయినాయి ఉంటే ఉన్నాయి అని అనుకునే జాయిన్ అయ్యానండి. కాకపోతే మా చెల్లికి dress కుట్టానండి. తను ఎక్కడంటే మంచి బోటెక్ లో కుట్టించుకుంటది. నన్ను నమ్మి ఒక అక్క, నువ్వు ఎంత అలా కష్టపడుతున్నావు కదా, నీకు ఒక dress ఇస్తాను అని చెప్పి 1500 తోని కొనేసి మెటీరియల్ తెచ్చి ఇచ్చిందండి. పర్ఫెక్ట్ గా ఫిట్ అయ్యింది, చాలా బాగుంది అసలు అది dress అయితేనే. ప్రిన్స్ కట్ దగ్గర ఏమైందంటే అండి, మడత 2 అంగుళాలు మడుస్తాం కదా మామూలు blouse కి అయితే, దీనికి కూడా చేశాను.
ఓకే.
అప్పుడు ఏం చేశానంటే, మీరు చెప్పబట్టి నా దీంట్లో షేప్ వేసుకోవచ్చు, షేప్ బెల్ట్ కూడా వేసుకునే చెప్తాను అన్నారు కదా, ఆ మాట పట్టుకుని షేప్ బెల్ట్ అతికేసాను దానికి. సూపర్ గా ఫిట్ అయింది.
<laughs> సూపర్ అండి.
మా అత్తయ్య చూశారు, చూసి ఇలాగే కుట్టుకోకు మరి, అసలు ఈ జాకెట్ అయితే కరెక్ట్ గా ఫిట్ అయింది, అది పోయిన జాకెట్ అసలు అని అండి.
బాగుంటదండి. Prince cut with shape belt కూడా చాలా బాగుంటది.
ఓకే మేడం, thanks అండి.
okay ఓకే అండి.
హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానండి.
అంటే నేను అసలు బేసిక్ గా కూడా ఐడియా లేదు మ్యామ్, నేను నేర్చుకోవడం అనేది ఫస్ట్ టైం. మీరు ఫస్ట్ జూమ్ మీటింగ్ స్టార్ట్ చేసినప్పుడే నేను ఆ రోజే మిషన్ కొనడం కూడా
ఆ,
కాంటాక్ట్ అయ్యి మిమ్మల్ని ఏ మిషన్ తీసుకోవాలా అన్ని తెలుసుకొని తీసుకున్నాను మేడం.
ఉమ్,
అసలు స్టిచ్చింగ్ వస్తాదా ఆ రోజు తీసుకున్న రోజు కూడా అనుకున్నాను, కానీ ఫస్ట్ blouse కుట్టినాక కొంచెం కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది మేడం.
ఉమ్, ఉమ్.
blouse కూడా చాలా బాగా ఫిట్ అయింది. ఇప్పుడు కూడా నేను ప్రిన్స్ కట్ బ్లౌజే వేసుకున్నా మేడం, కుట్టిన బ్లౌజే.
ఓ సూపర్.
బ్లౌజెస్ అన్ని నావే ట్రై చేసినాను, అంటే కుట్టాను, కానీ మనవి మనం వేసుకొని పక్కన కుట్టించుకునేది, మనం మనం కుట్టుకొని వేసుకునేది చాలా సాటిస్ఫాక్షన్ ఉంది మేడం.
ఉమ్. అవునండి, దాని మనది మనం ఓన్ గా డిజైన్ చేసుకుంటే ఆ హ్యాపీ వేరు కదా.
అవును మేడం, చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. నేనైనా కుట్టలేదని కూడా అనుకున్నాను మేడం, అంత బాగా వచ్చినాయి బ్లౌజెస్ కూడా.
నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం. ఈ 45 డేస్ లో బాగా నేర్చుకున్నాను.
ఓ సూపర్ అండి.
నేను బాగా పర్ఫెక్ట్ గా కుట్టుకోగలుగుతున్నాను. నాయి మా పాప.
ఉమ్.
ఒక మొన్న పండగ రోజు కూడా పాపకి పోట్లు ఇవ్వడానికి అది పెట్టి కుట్టాను, చాలా బాగా వచ్చింది blouse.
ఓ సూపర్ అండి. ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి ఫుల్ ఉంటుంది మీకు వర్క్.
చాలా చాలా హ్యాపీ మేడం. నా పక్కన పాప కూడా, చిన్న పాపకి లంగా జాకెట్ కుట్టాను, తను కూడా వేసుకుంది, చాలా బాగా కుదిరింది.
ఓకే.
నా బ్లౌజెస్ అని నేనే స్టిచ్ చేసుకుంటున్నాను.
ఆ,
చాలా మంది అడుగుతున్నారు ఇలా మీకు వీడియోస్ వల్ల అసలు ఎలా వస్తది, డౌట్స్ అవి ఎలా అడుగుతారు అని.
ఆ,
చెప్పాను ఇలాగా వారానికి 10 రోజులకు ఒకసారి ఇలా జూమ్ కాల్ పెడతారు, దాంట్లో మన డౌట్స్ అన్ని చెప్పొచ్చు మేడం. కానీ చాలా మంది జాయిన్ అవుతామని కూడా చెప్పారు.
ఉమ్. ఓకే.
చాలా thanks madam, చాలా హ్యాపీగా ఉంది. మేము స్టిచ్ చేసుకోగలుగుతున్నాం చాలా బాగా.
ఓకే అండి స్వాతి గారు.
అంతకు ముందు మామూలుగా ఇంటి దగ్గర క్లాసెస్ కి వెళ్ళాను, కానీ వాళ్ళు మనీ తీసుకున్నారు కానీ అసలు ఏమీ నేర్పించలేదు.
ఆ, ఆ.
ఇలా వీడియోస్ వాళ్ళు మాత్రం చాలా బాగా నేర్చుకున్నారు.
ఓ చాలా హ్యాపీ అండి, చాలా సంతోషం.
నైటీ ఒకటే పెండింగ్ ఉంది, అది రేపు ఎల్లుండిలో పెట్టేస్తాను.
ఓకే అండి, కంప్లీట్ చేసి పెట్టేయండి sir.
Okay ma'am, thank you.
Okay అండి.
ఉన్నారా మ్యామ్?
బాగున్నాను.
45 days beginners course చాలా బాగుంది మ్యామ్. చాలా క్లియర్గా అర్థమవుతుంది A to Z.
Okay, మొత్తం అయిపోయినట్టుంది కదా నీది వర్క్?
మొత్తం అయిపోయింది మ్యామ్.
అదే ప్రతిరోజు కంపల్సరీ ఉంటుంది వర్క్.
ప్రతిరోజు ఒక్క క్లాస్ కూడా మిస్ అవ్వకుండా కంప్లీట్ గా వర్క్ పెట్టింది అయితే నీ పేరు రోజు కనిపిస్తుంది.
Thank you ma'am.
<laughs>
ఇలా క్లాసెస్ వింటూ కూడా వేరే వాళ్ళకి స్టిచ్ చేసిన మ్యామ్. 2000 వరకు ఎర్న్ చేసుకున్నా.
ఓ <laughs> సూపర్. అయితే అప్పుడే ప్రాక్టీస్ చేయడం, బయట వాళ్ళకి స్టిచ్చింగ్ చేయడం, ఎర్న్ చేయడం కూడా స్టార్ట్ చేస్తావు అప్పుడే అయితే.
ఫ్రాక్. అవును మ్యామ్. మమ్మీకే ఇచ్చేసిన.
<laughs> ఓ, చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాకంటే మమ్మీ ఎక్కువ హ్యాపీ ఉంది మ్యామ్.
నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు ఇంత ఇంత చిన్నపిల్లలు అంటే సహజంగా ఏదో ఆడుకుంటా ఏదో ఫోను, వీడియో గేమ్స్ కాలక్షేపం చేస్తుంటారు. కానీ ఇంత స్ట్రిక్ట్ గా ప్రతిరోజు క్లాస్ ప్రాక్టీస్ చేసి మొత్తం అంతా కంప్లీట్ చేసి, ప్లస్ దాంతోపాటు బయటకు వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ చేసి అంటే సూపర్, నిజంగా అప్రిషియేట్ చేయాలి.
Thank you ma'am. I'm 17 years old ma'am.
<laughs> Okay, చాలా హ్యాపీగా ఉంది.
మేడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే.
<laughs>
బ్లౌజెస్ బాగా కుదిరింది. నేను మా మదర్ కూడా కుట్టాను, చాలా హ్యాపీ మా మదర్ అయితే. మా హస్బెండ్ అయితే నాకంటే ముందు ఆయనే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బ్లౌజెస్ ఈ రోజు వర్క్ ఏమి ఇచ్చారు, ఈ రోజు ఎలా కుడుతున్నావు ఏంటి అనేది.
అంతే కదా, అంటే కొత్తగా ఏమైనా నేర్చుకుంటున్నామంటే ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
అదే మేడం, అది నాకైతే ఫస్ట్ నేర్చుకోగలనా లేదా అని బాగా డౌట్, భయం వేసింది. మీరు ఫస్ట్ ప్లెయిన్ blouse చెప్పినప్పుడు 4 భాగాలుగా చెప్పినప్పుడు బాగా మైండ్ అనేది అర్థమైపోయింది blouse అనేది ఎలా కటింగ్ అనేది చేయాలని గుర్తుండిపోయింది చూడంగానే. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మేడం నేనైతే. నేను 3 పెండింగ్ ఉంది, నేను అవి కంప్లీట్ చేసి పెడతాను. ఒక
ఓకే అండి, కంప్లీట్ చేసి పెట్టండి. ఇంకా 15 days ఉంటుంది కాబట్టి టైం, ఈలోపు కంప్లీట్.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం, బ్లౌజెస్ నాయి నేను ఓన్గా కుట్టుకోగలుగుతున్నాను అని. Thank you madam,
okay అండి అనుష గారు, చాలా సంతోషం.
చాలా హ్యాపీ.
ఓకే అండి. ఇక్కడ పేరు ఫీడ్ చేయలేదు, రెడ్మీ నోట్ 9 అని ఉంది. వాయిస్ ఆన్ చేయండి. వాయిస్ ఆన్ చేయండి. ఇప్పుడు చెప్పండి.
వినపడుతుంది మేడం?
వినిపిస్తుంది.
చాలా బాగుంది మేడం క్లాస్ అసలు.
<laughs> Thank you అండి.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్ గా మమ్మీ వచ్చేసి టైలర్.
అయితే మమ్మీకి కొంచెం పెద్దగా అవ్వడం వల్ల మమ్మీ కుట్టట్లేదు. మమ్మీ మా ఎప్పుడు చెప్పినా కానీ నేను పట్టించుకునేదాన్ని కాదు. వద్దులే నాకు అవసరమా. నేను యాక్చువల్గా జాబ్ ఫీల్డ్, జ్యువెలరీ ఫీల్డ్ లో జాబ్ చేస్తాను. అయితే నేను ఎప్పుడు పట్టించుకునేదాన్ని కదా, అవసరమా నాకు, బయట కుట్టించుకుంటలే, లేకపోతే మమ్మీ కట్ చేస్తే కుట్టేదాన్ని. కటింగ్ అస్సలు తెలీదు. మమ్మీ ఎన్నిసార్లు చెప్పినా అర్థమే కాకపోయేది. ఏమో నేను ఇంట్రెస్ట్ పెట్టేదాన్నో లేదో తెలియదు నాకు, కానీ అసలు పట్టించుకునేదాన్ని కాదు. తర్వాత మీ వీడియోస్ చూసేదాన్ని, ఆఫీస్లో ఉంటే చూసేదాన్ని, బాగా అనిపించేది. అయితే సరే ఒకసారి ట్రై చేద్దాము, కటింగ్ నేర్చుకోవాలని ఒకటి ఉండేది బాగా. కటింగ్ నేర్చుకోవాలి ఎట్లనన్నా అనేసి ట్రై చేశాను. డబ్బులు వస్తే వచ్చాయి, పోతే పోయింది. వచ్చిందంటే హ్యాపీ, లేదంటే పోతే పోయిందిలే అని ఫిక్స్ అయ్యి ఫస్ట్ ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయ్యి కట్టాను. అది కూడా నా పర్సనల్ మనీతో కట్టాను. మా ఆయనకు కూడా తెలియదు ఇప్పటి వరకు అమౌంట్ పే చేసినట్టు. ఫ్రీ అని చెప్పుకున్నాను నేను. కానీ చాలా బాగుంది మేడం మీ ఎక్స్ప్లెనేషన్, చాలా క్లియర్ గా చెప్తున్నారు. ఫిట్టింగ్ అయితే సూపర్ వస్తుంది అసలు. ఈ కొంచెం ఖర్చు ఎక్కువ రావట్లేదు, కొంచెం తక్కువ రావట్లేదు. చాలా బాగా చెప్తున్నారు, ఎక్స్ప్లెయినింగ్ అయితే చాలా బాగుంది. మా మమ్మీ కుట్టాను blouse, ఇంకా పక్కింటి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చాను, చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది అంటున్నారు. ఇంకా ఇదిగోండి ఇక్కడ బ్యాగ్ ఉంది, దాని నిండా బట్టలు ఇచ్చారు కుట్టమని. నేనేమో క్లాస్ పెట్టుకోవాలి బాబు, నాకు టైం ఇవ్వండి అంటే కూడా వాళ్ళు వినట్లేదు.
<laughs>
చాలా బాగా అనిపించింది మేడం, చాలా హ్యాపీ. పర్సనల్ గా అయితే చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
చాలా చాలా హ్యాపీ.
నాయి రెండు, ఒకటి ఏమంటారు కాలర్ నెక్ ఒకటి పెండింగ్ ఉంది మేడం. నైటీ కుట్టేశాను, కాలర్ నెక్ ఒకటి స్టిచ్ చేస్తే అయిపోతుంది.
ఓకే, ఇంకా టైం ఉంది కదా, పర్లేదండి, ఇలా కంప్లీట్ చేసేయండి.
చాలా హ్యాపీగా ఉంది మేడం, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఓకే అండి, చాలా సంతోషం.
నేను మనీ కూడా తీసుకున్నాను, వాళ్ళు ఇచ్చారు.
<chuckles>
చాలా బాగా ఉంది ఫిట్టింగ్, బాగా చెప్పారు ఎవరో అని. ఇంత తక్కువ టైంలో బాగా నేర్చుకున్నావు అక్క అని అన్నారు నన్ను.
పర్వాలేదండి, ఇంకా కొంచెం మీకు వచ్చింది అంటే ఓకే, బయట వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ చెయ్యొచ్చు. ఇంకా అది పర్సనల్ గా మీ చాయిస్.
పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
మీ చాయిస్. పర్వాలేదు, ఓకే, బయటకి స్టిచ్చింగ్ చేస్తాము అన్నా కూడా చక్కగా ఒకటొకటి తీసుకుని కుట్టొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏ సైజులకైనా ఎలా చెయ్యాలి అనేది ఐడియా వచ్చింది కాబట్టి ఓకే, కాన్ఫిడెంట్ గా వెళ్ళిపోవచ్చు.
అదే నేను వాళ్ళకి ట్రై చేస్తే ఎలా వస్తుందో కూడా నా మిస్టేక్స్ ఏమున్నా ఉన్నా కానీ తెలుస్తుంది అనేసి కుట్టేశాను నేను కాన్ఫిడెంట్ గా. కానీ సూపర్ వచ్చింది మేడం. వాళ్ళ ఫీడ్బ్యాక్ అయితే వాళ్ళు బాగుంది అని అన్నారు. ఇంకా ఇచ్చారు మళ్ళీ బట్టలు. నేను మళ్ళీ కుట్టాలి ఇప్పుడు, అవి కుట్టాలి.
<chuckles>
ఇక్కడ క్లాస్ కి టైం ఉండట్లేదని నా బాధ.
<laughs> ఓకే, ఎలాగో క్లాస్ అయిపోయింది కాబట్టి పర్వాలేదులేండి.
చాలా బాగుంది మేడం.
ఆ చాలా బాగుంది.
<chuckles>
కానీ నేను జెన్యున్ గా చెప్తున్నాను మేడం, మీ క్లాస్ పర్ఫెక్ట్ గా మీరు ఇచ్చింది ఇచ్చినట్టు ప్రాక్టీస్ చేస్తే మాత్రం సూపర్ గా నేర్చుకోవచ్చు.
<chuckles>
అది నా ఫీడ్బ్యాక్ మేడం.
<chuckles> ఓకే అండి. చాలా చాలా సంతోషం. <chuckles> ఓకే అండి.
ఎవరు చూసినా గానీ మేడం చాలా బాగా చెప్తున్నారు, నేర్చుకోండి, డబ్బులు పోతాయని అస్సలు భయపడద్దు.
హ్మ్. <chuckles> ఆ!
నేనైతే భయపడ్డాను, తర్వాత నేనైతే full happy.
ఆ!
<chuckles> Thank you madam, thank you very much.
<chuckles> Okay అండి.
మ్యామ్, నాకు అసలు స్టిచ్చింగ్ గురించి ఐడియానే లేదు మ్యామ్.
ఆ!
అలాంటిది నేను మీ క్లాసులు విన్న తర్వాత వీడియో పెట్టుకొని పిన్ టు పిన్ స్టిచ్చింగ్ చేశాను.
హ్మ్. <laughs>
ఆఫ్టర్నూన్ వీడియో పంపిస్తారు మీరు, అదేమో కూర్చొని నైట్ చూసి నైట్ మెటీరియల్ కూడా కలెక్ట్ చేసుకొని ఈ 11 తర్వాత నుంచి ఇంటి పని అయిపోయిన తర్వాత నుంచి మీ క్లాసులు స్టార్ట్ చేసి కుట్టడం మొదలు పెడతాను మ్యామ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడియో చూస్తే మాత్రం భలే అర్థమైంది మ్యామ్ నాకు. ఇక మిషన్ మీద పెట్టుకొని మేడం ఏం చెప్తున్నారు అది విని స్టిచ్చింగ్ చేసేదాన్ని.
హ్మ్.
Plain blouse, lining blouse, patch designs అలా ఎవ్రీథింగ్ చాలా బాగా వచ్చాయి మ్యామ్.
హ్మ్. హ్మ్.
అసలు ఎలా నేను కుడతానా లేదా అని నాకు ఒక డౌట్ వచ్చేది, ఎందుకంటే నాకు అసలు ఐడియానే లేదు మిషన్ మీద.
హ్మ్. హ్మ్.
అలాంటిది మీ ట్రైనింగ్ మాత్రం చాలా బాగుంది. మీరు చెప్పే విధానం కానీ, మీరు తర్వాత మేము వర్క్ పెట్టడం కానీ, దాన్ని మీరు బాగుంది ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మళ్ళీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం, మీ వే మాత్రం చాలా బాగుంది మ్యామ్.
హ్మ్. <chuckles> Thank you అండి. <chuckles>